హలో అండి, ఈ రోజుల్లో జుట్టు పెంచుకోవడానికి చాలా రకాలు ఉపయోగిస్తున్నారు. కానీ చాలా వరకు అసలు ఎవరికీ కూడా జుట్టు పెరగడం లేదు. దానితో సహా జుట్టు ఊడిపోవడమే చూస్తున్నాం, కానీ పెరుగుతుంది అని చాలా నమ్మకంతో చేస్తున్నారు, కానీ పెరగట్లేదండి. మీకు మన వీడియోస్ తప్పకుండా ఉపయోగపడతాయండి. నమ్మకంగా మీరు ట్రై చేయండి. ఇది చాలామంది ట్రై చేసిన తర్వాత అప్లోడ్ చేస్తున్న వీడియో. మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, భయపడద్దు. జుట్టుకి ప్రయత్నించేవారు, నిజంగా జుట్టు కావాలి అనుకునేవారు తప్పకుండా ఇది ట్రై చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి మీకు. చూసారు కదా జుట్టు ఎలా ఉందో. మనం వాడుకునే ఇప్పుడు మెంతులు చాలామందికి చాలా ఉపయోగపడతాయని తెలుసు. కానీ జుట్టుకి ఈ విధంగా మెంతులు వాడే విధంగా వాడితే జుట్టు చాలా స్పీడ్గా పెరగడం మీరు గమనిస్తారు. అందులో మెంతులు నేను ఈ విధంగా ఉపయోగిస్తానండి, చాలా బాగా పెరుగుతుంది. చూస్తే ఎవరైనా విగ్గా అంటారు, అంత బాగా పెరుగుతుంది. ఒక గిన్నె తీసుకోండి, ఒక 4-5 స్పూన్ల వరకు మెంతులు వేసుకోండి జుట్టును బట్టి. నేనైతే 4-5 స్పూన్లు మెంతులు వేసాను. వేసి కొద్దిగా నీళ్ళు, ఎక్కువ కాదు, అవి మునిగిన తర్వాత కొంచెం ఎక్కువ ఉన్నట్టుగా ఒక చిన్న గ్లాస్ నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. అవి రాత్రంతా మీరు నానబెట్టుకోవాలి. రాత్రంతా నానిన తర్వాత మనకు అవి ఉబ్బుతాయండి. ఉబ్బి కలర్ కొంచెం చేంజ్ అయ్యి ఆ కలర్ అన్నది మనకి నీళ్ళల్లోకి వస్తుందన్నమాట. చూసారు కదా, ఇది ఉదయం ఎంత బాగా కలర్ మారినాయో చూసారా, బాగా లావుగా ఉబ్బుతాయి కూడా. ఇప్పుడు ఈ నీరు అన్నది మీరు వడపోసుకోవాలి. ఈ నీరు అమృతం అండి. అమృతం అంటే అసలు చాలా బాగా పనిచేస్తుంది. మీకు ఎక్కడ దొరకని కూడా ఇందులో చాలా వరకు మీ జుట్టుని ఎక్కువ పోషకాలు ఉన్న ఐటమ్స్ మనం బయట డబ్బులు ఇచ్చుకుంటాం, అవసరం లేదు. మీరు ఇది ఉపయోగించండి, చాలా బాగా జుట్టుని తీసుకొని వస్తుంది ముందుకి. మీరు కరెక్ట్గా ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు నేను ఈ నీళ్ళైతే వడపోసి తీసుకున్నాను కదా, మీరు ఒక స్ప్రే బాటిల్ కానీ లేదా ఒక దూది కానీ పెట్టుకొని స్కాల్ఫ్కి బాగా రాయండి. రాసి మర్దన చేయండి. చేసి మీరు ఇంకా స్కాల్ఫ్ అయిపోయింది అనుకుంటే మొత్తం జుట్టు అంతా కూడా అప్లై చేయండి. చేసిన తర్వాత మీరు అలా వదిలేసేయండి. ఇది రాత్రి చేసుకున్నా పర్వాలేదు, లేదా పగలు చేసుకొని అలా వదిలేసినా పర్వాలేదు. ఇప్పుడు సమ్మరే కాబట్టి మీకు అసలు ఎటువంటి ఇబ్బంది ఉండదండి, అలా వదిలేసుకోవచ్చు. నాకు తెలిసి మీరు ఈ వాటర్ అప్లై చేసుకొని మసాజ్ చేయండి, బాగా మసాజ్ చేయండి. చేసిన తర్వాత ఇలా వదిలేసేయండి. రూట్స్కి చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఒకటనమాట. మీకు ఆయిల్ కూడా తయారు చేసి చూపిస్తాను. ఆలోపు నేను మీకు మర్చిపోయానండి, మెంతులు ఉన్నాయి కదా మనకి, ఆ నానబెట్టుకున్న మెంతులు, నీళ్ళైతే మనం వడపోసుకున్నాం, ఆ మెంతులు కూడా ఉపయోగించుకోవాలండి. ఒక మిక్సీ జార్ తీసుకొని మెంతులు వేయండి, నానబెట్టిన మెంతులు వేసి కొద్దిగా పసుపు వేయండి. ఎక్కువ పసుపు వద్దు, కొద్దిగా పసుపు వేసిన తర్వాత కొబ్బరి నూనె ఒక చిన్న చెంచాడు వేయండి, సరిపోతుంది. వేసి కొద్దిగా నీళ్ళు పోసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని రండి. వచ్చిన తర్వాత అదిగోండి నేను తీసుకొచ్చాను కదా, చాలా మెత్తగా అవుతుందండి, చాలా బాగుంటుంది. మీకు ఈ పేస్ట్ అన్నది అసలు ఎక్కడ దొరకను కూడా దొరకదు, ఎందుకంటే అంత విలువైనదనమాట. మన ఫేస్కి కానీ నెక్కి కానీ హ్యాండ్కి కానీ మనకి ఎక్కడైతే సన్ ట్యాన్ ఇప్పుడు ఎక్కువగా పట్టేస్తుంది కానీ బయటికి వెళ్ళి వస్తే మొహం నల్లగా అయిపోతుంది ఎవరిదైనా కానీ. ఆ ట్యాన్ అన్నది పూర్తిగా పోగొడుతుంది. మీకు నల్ల నల్ల మచ్చలు ఉన్నా కానీ పోతాయి. ఆ తర్వాత కళ్ళ కింద నల్ల మచ్చలు ఉన్నా కానీ ఇది వాడుతూ ఉంటే పోయిద్దండి. ఆ తర్వాత మన చేతికి వెనక ముందు సైడు మనకు తెలియకుండానే నలుపు అయిపోతూ ఉంటాం అనమాట. ఇదివరకు బాగున్నాము ఇప్పుడు నలుపు అయ్యామేమో అనుకున్నప్పుడు కూడా ఇది ఈ ప్యాక్ లాగా మీరు వేసుకొని ఒక్క 20 నిమిషాలు వదిలేసి, చిన్నపిల్లలకి నలుగు పెడతాను చూడండి, ఆ విధంగా 20 నిమిషాల తర్వాత బియ్య పిండితో నలుగు పెట్టేసేయండి, గట్టిగా రుద్దేసేయండి. మీకు ఆ నలుగుతోనే మొత్తం పోద్ది, మురికి మొత్తం బయటకు వచ్చేస్తుందండి, నల్లగా వచ్చేస్తుంది. కావాలంటే ఇది మీరు ట్రై చేయండి. మీరు పుట్టినప్పుడు ఏ కలర్ అయితే ఉన్నారో ఆ కలర్ ఖచ్చితంగా మీరు వచ్చేస్తారు. ఈరోజు అప్లై చేయండి, మళ్ళీ ఒక 2 రోజులాగే అప్లై చేయండి, అంతే. 2 సార్లు అప్లై చేస్తేనే మీ కలర్ మీకు వచ్చేస్తుంది అనమాట. చాలా మెంతులు చాలా పవర్ఫుల్ అండి, చాలామందికి తెలుసు, కొంతమందికి తెలియదు. కానీ మెంతులు తల నుంచి కాళ్ళ వరకు కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా నేను ఇప్పుడు చెప్తున్నాను కదా మీకు, మీరు ఇది అప్లై చేసుకోండి. చేసుకొని తప్పకుండా 20 నిమిషాల తర్వాత బియ్య పిండితో చిన్నపిల్లలకి నలుగు పెట్టినట్టుగా పెట్టేసి మీరు కడిగేసుకోండి. తర్వాత సబ్బుతో కడుక్కున్నా పర్వాలేదు. మెంతులు జారుతాయి కంటే చాలా జాగ్రత్తగా మనం తీసుకోవాలి, కొంచెం జారుతాయి, మనం తీసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇది అయిపోయింది కదా, ఇది కూడా మనం వేస్ట్ చేసుకోలేదు, చూసారు కదా. ఇప్పుడు నేను మీకు మెంతులు ఆయిల్ చేసి చూపిస్తాను. దానికోసం మిక్సీ జార్ తీసుకోండి. తీసుకొని అందులో మెంతులు వేయండి. నేనైతే ఒక 2 గుప్పెళ్ళ వరకు మెంతులు వేస్తున్నానండి. బయట కొనే మెంతి పౌడర్ అనేది అస్సలు వాడకండి. చాలామంది చేసే పొరపాటు ఏంటో తెలుసా అండి, మెంతి పిండి వాడాలి అనుకున్నప్పుడు బయట నుంచి ప్యాకెట్ తెచ్చుకుని వాడతారు. దానికన్నా మీకు ఇది మెంతి పిండి కావాలి మనకు అంతే కదా. చిన్న జార్లో మిక్సీ పట్టుకుంటే మనకి మెంతి పిండి రెడీ అయిపోద్దండి. జల్లించుకుంటే చాలా మెత్తగా వస్తుంది. మీరు జల్లించుకోండి ఖచ్చితంగా. జల్లెడ పట్టిన తర్వాత మెంతి పిండిది చూడండి ఎంత మెత్తగా ఉందో. ఈ మెంతి పిండి నేను 2 స్పూన్ల వరకు తీసుకున్నాను, చూసారు కదా. ఇప్పుడు ఇందులో మనం వేసుకోవాల్సింది కొబ్బరి నూనె. కొబ్బరి నూనె మన జుట్టుకి చాలా బాగా సహాయపడుతుందండి. అసలు ఈ వీడియోలో మీరు ఏది ట్రై చేసినా కానీ మీకు సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. నేను కొబ్బరి నూనె మునిగేంత వరకు, అంటే పిండి కలిసేంత వరకు వేసుకున్నాను. మన పిండిని బట్టి నూనె వేసుకోవాలండి, ఇది లెక్కేమీ లేదు.
కలిపిన తర్వాత క్యాస్టర్ ఆయిల్, ఆముదం తెలుసు కదా అందరికీ. చిన్నప్పుడు చిన్న చంటి పిల్ల, అప్పుడు పుట్టిన చంటి పిల్లలు కూడా ఆముదం తల నుంచి కాళ్ళ వరకు ఉపయోగించుకుంటాం. తల మీద వేస్తాం, బొడ్డులో వేస్తాము, వాళ్ళకి ఒళ్ళంతా నలుగు పెడతాము. మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. తప్పకుండా మీరు ఇది ట్రై చేయండి. ఆముదం, క్యాస్టర్ ఆయిల్ 2 స్పూన్లు వేసుకోండి. వేసుకున్న తర్వాత కలపండి. కలిపిన తర్వాత మనం ఉడికించుకోవాలండి దీన్ని. కానీ డైరెక్ట్గా స్టవ్ మీద అన్నది పెట్టద్దు, డబల్ బాయిల్ చేసుకోవాలి. అంటే నేను ఇప్పుడు చూపిస్తాను, ఈ విధంగా చేయండి. కొన్ని డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టి ఉడికించకూడదండి. ఇలాగా నీళ్లు పెట్టుకోండి, పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోండి. ఆ గిన్నె ఎంతవరకు అయితే మునుగుద్దో అంతవరకే మీరు నీళ్లు పోసుకోండి. నేను నీళ్లు పోసి స్టవ్ ఆన్ చేశాను. మనకి నీళ్ళు అన్నది వేడెక్కాలి, అంటే కెరలాలి. కెర్లింది అనుకున్నప్పుడు ఈ గిన్నె తీసుకెళ్ళి అందులో పెట్టండి. ఇప్పుడు మనం పెద్ద మంట పెట్టుకోండి. పెట్టుకుంటే మీకు నూనె అన్నది చాలా వరకు ఉడుకుతుందండి. ఉడికి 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 మీకు నూనె బయటకు వచ్చేస్తుంది, పలచబడిపోద్ది. అందులో ఆముదం వేసాం కదా, అందువల్ల అది ఇంకా పలచపడుద్ది అనమాట. ఉడికించండి. ఎంతసేపు అంటే ఒక 7 నిమిషాలు ఉడికించుకోండి, సరిపోతుంది. ఉడికిందండి. నేను కూడా ఉడికించిన తర్వాత స్టవ్ కట్టేశాను. స్టవ్ కట్టిన తర్వాత మీరు అది పక్కకు పెట్టి వడపోసుకోవాలి. ఇది దేనికంటే అండి, మనం తలకి ఆయిల్ అప్లై చేసుకునేటప్పుడు ప్రతిరోజు ఇది అప్లై చేయండి. క్రమం తప్పకుండా మీరు ప్రతిరోజు ఇది అప్లై చేయడం వలన మీ రూట్స్ ఉన్నాయి కదండి, దానికి అప్లై చేసి మీరు మసాజ్ చేయండి. మసాజ్ కంపల్సరీ చేయండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, భయపడద్దు. చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మీ జుట్టు ఊడిపోతుందా? రాసిన ఒక్క రోజులోనే జుట్టు ఊడడం ఆపేస్తుంది. దువ్వితే మీకు అంతకుముందు 100 ఎంట్రుకలు వస్తే 10 వెంట్రుకలే వస్తాయి. అంత బాగా పనిచేస్తుంది అనమాట. ఆ తర్వాత జుట్టు పెరగడం చూస్తారు, జుట్టు నలుపవడం చూస్తారు. ఇదేనా నా జుట్టు అన్నట్టుగా మీరు చాలామంది మిమ్మల్ని అడుగుతారు, ఏం రాస్తున్నాం అని చెప్పి. తప్పకుండా ఇది ప్రతిరోజు రాయండి. టైం లేదు, ఇన్ని రోజులని లేదు, మీరు రాసుకోండి. మీకు జుట్టు నలుపుగా బండగా చాలా లాంగ్గా అవ్వపోతే నన్ను అడగండి. మొత్తం రాయండి, మసాజ్ చేయండి. మీరు తలస్నానం చేసుకోవాలనుకున్నప్పుడే చేసుకోండి, మీ ఇష్టం. మీకు జిడ్డుగా అనిపిస్తుందా, రాత్రి రాయండి, రేపు పొద్దున్న తలస్నానం చేసుకోండి. తలస్నానం చేసేటప్పుడు కూడా షాంపూ మంచిది వాడుకోండి. ఉన్న వాటిల్లో కుంకుడుకాయ, షీకాయ అలా వాటితో ట్రై చేయండి. కొద్దిగా ఓపిక తెచ్చుకొని, లేదంటే తక్కువ ఉన్న వాటిలో చాలా బెస్ట్ షాంపూ మీరు ఎంచుకోండి. ఎంచుకొని తప్పకుండా ట్రై చేయండి.